ప్రొద్దుటూరు పట్టణ ప్రజలారా పోలీస్ అధికారులారా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు ఒక చిన్న విజ్ఞప్తి పోలీస్ శాఖకైతే ప్రజలకైతే మంచిని గమనించండి అని నా అభ్యర్థన నిజాయితీని గమనించండి అని నా అభ్యర్థన ఏందా నిజాయితీ ఏందా మంచి పోలీసులకు విజ్ఞప్తి ఏంటంటే ఇవన్నీ మద్యం బాటల్లో ధరలు పెంచినాడు చంద్రబాబు నాయుడు ప్రజలకు ఆర్థిక భారమైంది అది ఇప్పుడే చెప్పిన నేను ఆ సబ్జెక్ట్ పక్కన పెడదాం ఉదయం పది గంటలకు బ్రాంతి షాపులు తెరచాల రాత్రి పది గంటలకు బంద్ చేయాల ఇది ప్రభుత్వం యొక్క ఉత్తర్వులు పైకి పేపర్ మీద మాత్రమే ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇక స్వేచ్ఛ ఇచ్చినాడు వ్యాపారస్తులకు తెల్లవారుదలు అమ్ముకోండి బ్రాంతి షాపులలోనే తాపి కొనబెట్టుకోండి వీధులలో బ్రాంతి షాపులు పక్కన ఖాళీ జాగాలు ఉంటే కూర్చొని మాట్లాడుకుంటూ తాగండి ఆడవాళ్ళు అట్లా పోతానే ఉన్నండి వయసు పిల్లలు పోతానే కొట్లాడుకోండి మీ ఇష్టం వచ్చిన ధరలు అమ్ముకోండి ఒకవేళ ఆడ ఇబ్బంది ఉంటే మళ్ళీ మీ పల్లెల్లో మీ సందులలో బెల్ట్ షాపులు పెట్టుకొని బాటల మీద ఇరవై ముప్పై రూపాయలు ఎక్కువ అమ్ముకోండి ఏటీఎం చేసినాడు ఏటీఎం మనకు ఏటీఎం అంటే ఎనీ టైం మనీ ఇది ఇది కాదు ఇప్పుడు ఏటీఎం ఏటీఎం అంటే ఎనీ టైం మందు ఎనీ టైం చంద్రన్న బంఫర్ ఆఫర్ ఇచ్చినాడు మంచిదే ఇప్పుడు నేను ప్రజల్లో నిజాయితీ కలిగినటువంటి అధికారిని ప్రశంసించాలి కాబట్టి ప్రజలు కూడా గుర్తించండి నేనైతే గుర్తిస్తానా మంచి మంచి వన్ టౌన్కు సిఐ శ్రీరామ్ అని ఒక యువకుడు వచ్చిన తర్వాత బ్రాంతి షాపులలో అందరినీ పిలిపించి తన పరిధిలో ఉండే బ్రాంతి షాపులనూ ఆరు బ్రాంతి షాపులు ఉన్నాయంట ఆయన పరిధిలో వన్ టౌన్ సర్కిల్లో ఆరు పిలిపించి ఇంతవరకు మీరు ఎట్లా మినారో ఏం చేసినారో నాకు సంబంధం లేదు నేను ఇక్కడ డ్యూటీ చేసినంత కాలము ఒక్క రూపాయి మీ నుంచి మామూలు తీసుకోను నెలసరి మామూలు ఇచ్చినారు కదా స్టేషన్కు అది నేను తీసుకోను నా పోలీస్ స్టేషన్ కాంపౌండ్ వాళ్ళు కూడా మీరు తగలద్దు తొక్కద్దు పది గంటలకు షాపు తెరసాలా రాత్రి పది గంటలకు ముయ్యాలా బ్రాందీ షాపులో తాగకూడదు బహిరంగ ప్రదేశాల్లో తాగకూడదు ఈ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా మీరు షాపు ముందు తెరిచినే లేటుగా మూసినే నేను పోలీసు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి అని హెచ్చరిక చేసినాడు హెచ్చరికను పాటించినటువంటి షాపులు ఓకే హెచ్చరికను పాటింపు చెయ్యని వరదరాజిరెడ్డి మనుషులు కొంతమంది పద్దెనిమిది తెరిచినారు రాత్రి పదకొండుకు ముసినారు బిఆర్ సందులో కావచ్చు వసంతపేట కావచ్చు పదిన్నరకు వచ్చి పోలీస్ లాఠీ ఏ విధంగా పనిచేయాలని ఆ విధంగా పనిచేసింది పోలీసులాగా పనిచేసినాడు ఇప్పుడు దావకు వచ్చినారు వన్ టౌన్ పరిధిలో ఉండే బ్రాంద్ షాపులు పదికి తెరుచన్నారు పదికి మూర్చున్నారు బా ఈ రాష్ట్రంలో ఎక్కడైనా పదికి తెరిచి పదికి మూచనారంటే అది మా పొద్దుటూరులో ఒక్క స్టేషన్ పరిధిలోనే ప్రజలారా ఇది నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా విమర్శించకుండా అభినందిస్తానా ఇదిగో మాకు ఏదైనా కొద్దిగా నష్టమో ప్రభుత్వాన్ని విమర్శించలే వద్దు ధర్మం నాలుగు పాదాల మీద నడచాల్సిందే డబ్బు తీసుకోకుండా నిజాయితీ కలిగిన పోలీస్ ఆఫీసర్ నిర్భయంగా ఈ కూటమి పార్టీ నాయకులకు వెరవకుండా ప్రజల కోసం పనిచేసినప్పుడు మనం అభినందించాల్సిందే ప్రశంసించాల్సిందే అతన్ని ఏదో మా రాజకీయ ప్రయోజనం కోసం అని చెప్పి విమర్శ చేసే మంచిది కాదు కాబట్టి నేను ప్రజల వైపు నుంచి ప్రశంసిస్తాను ఆయన్ను అభినందిస్తాను లంచం తీసుకోకుండా నిజాయితీగా పనిచేస్తున్నాడు ఈ సందర్భంలో పదిన్నరకు షాపు తెరిచే ఒకరి మీద ఆయన పోలీస్ లాఠీ రులిపిస్తేను పోలీస్ ప్రదర్శన చేస్తే వరదరాజరెడ్డి కుమారునికి ఫోన్ చేసినారు కొండారెడ్డికి ఈ సిఐ మమ్మల్ని పడకపోయినాడు మమ్మల్ని ఆడు ఇట్నాడు కొడతనాడు తిట్నాడు మాకు బ్రాంతి షాపులు తెలుసుకోకుండా ఎట్లా నువ్వు సిఐకి ఫోన్ అని చేసినా అంట కొండ రెడ్డి ఉండి ఆయన మన మాట వినోడు చెప్పినా వేస్టు మనం బేపించుకునేక మనం మాట వినకపోతే ఎట్లా అన్నయ్య అంట ఈయన ఒక మాజీ కౌన్సిలరు మనం బేపించుకోలేపా వాళ్ళంతకు వాళ్ళు వచ్చినారు ఒక మూడు నెలలు ఆగండి ఎలక్షన్లకల్లా ట్రాన్స్ఫర్ చేసి పంపిస్తాంలే లోకేష్ చెప్పుకుంటున్నాం అని చెప్పిన అంటే లంచం తీసుకోకుండా నిజాయితీగా ప్రజల కోసము ఇంత మంచి పనులు చేసే పోలీస్ అధికారులకు ప్రభుత్వం వైపు నుంచి ట్రాన్స్ఫర్లు వస్తాయి ప్రతిపక్ష పార్టీ నాయకులు ప్రజల వైపు నుంచి అవార్డు రివార్డులు మా ప్రశంసలే మేము కొట్టే సప్పట్లే ప్రశంసలు ఇవే వాళ్ళకు మేమిచ్చే అవార్డు ప్రజలు ఇచ్చేది ఇటువంటి పోలీస్ ఆఫీసర్లు ఎక్కడ వినా కానీ ప్రజల వైపు నుంచి ప్రశంసలే ఉంటాయి మరి ఈ సందర్భంగా నేను మిగతా పోలీస్ అధికారులను కూడా అడుగుతూ ఉన్నా వినయపూర్వకంగా అడుగుతూ ఉన్నా చెడ్డ అభిప్రాయంతో అడగడం లేదు వన్ టౌన్ పరిధిలో మాత్రమే పది గంటలకు తెరచడం పది గంటలకు ముయ్యడం ఎందుకు ప్రొదుటూరు కూడా ఈ పద్ధతిని పాటిస్తే బాగుంటుంది స్త్రీల యొక్క మర్యాదకు ఆత్మగౌరవానికి ప్రజల యొక్క స్వేచ్ఛకు గొడవలు లేకుండా ఉండడానికి బాగుంటుంది కాబట్టి టూ టౌన్ అయినా త్రీ టౌన్ అయినా మరొకటైనా పది గంటలకే తెరిసి పది గంటలకే మూసే సిస్టంలోకి రావాలని ఆ అధికారులం కూడా నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మరొకలాగా సంబంధించిన పోలీస్ అధికారులు భావించద్దని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి వన్ టౌన్ సిఐ శ్రీరామ్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ప్రజల పక్షన